జగిత్యాల జిల్లా మల్యాల మండలం ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు అంజన్న ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మరియు ప్రభుత్వ whip Adi Srinivas, Manakondur M L A Kavvampalli Satyanarayana, Choppadandi M L A Medipalli Satyam. అనంతరం మీడియాతో మంత్రి మాట్లాడుతూ బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే. బీజేపీ ఎంపీగా బండి సంజయ్, టీఆర్ఎస్ ఎంపీగా వినోద్ కుమార్ పదేళ్లుగా పాలించి కరీంనగర్ ఎంత అభివృద్ధి చేశారో శ్వేతపత్రం విడుదల చేసి చర్చకొచ్చేందుకు సిద్ధమా అని సవాల్ విసిరారు. వరిధాన్యం తూకంలో తరుగు కోసం దీక్ష చేయని బండి సంజయ్ కల్లాల దీక్ష చేయడం విడ్డూరమన్నారు. మాజీ సీఎం కేసీఆర్ రాజన్న ఆలయానికి కొండగట్టు అంజనకు హామీలు తప్ప అభివృద్ధి చేసిందేమీ లేదన్నారు. కవిత కొండగట్టులో హనుమంతుని విగ్రహాన్ని కట్టిస్తానని మాట తప్పడంతో జైలు పాలైందన్నారు. రాక్షస పాలన పోయి ప్రజాపాలన వచ్చిందని, ఈ ఎంపీ ఎలక్షన్ లో కూడా ప్రజలు కాంగ్రెస్ కు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. కేసీఆర్ కు గురుబలం ఉంటే మా కాంగ్రెస్ కు ప్రజాబలంతో పాటు గురుబలం కూడా ఉందన్నారు. అధిష్టానం ప్రకటించిన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి అంజన్న ఆశీస్సులతో గెలవాలని ఈ రోజు నలుగురు శాసనసభ్యులు దర్శించుకున్నామన్నారు. బూత్ లెవెల్ కార్యకర్త నుంచి నాయకుల వరకు కదం తొక్కి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులు గెలిపించుకోవాలని ప్రజాపాలన చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు.
ఎక్కడికక్కడ అరెస్ట్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ పక్కన పెట్టి పేదల పార్టీ ప్రజా పాలనకు అద్దం పట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకుని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా అవకాశం ఇచ్చి ప్రభుత్వం ఏర్పడడానికి సహకరించిన ప్రజలు దేశవ్యాప్తంగా కూడా పది సంవత్సరాల ప్రజా వ్యతిరేక పరిపాలన భారతీయ జనతా పార్టీ పక్కన పెట్టి ఇండియా కూటమికి ఆశీస్సులు అందజేయాలని చెప్పి కొండగట్టు క్షేత్రం ద్వారా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ పది సంవత్సరాల బీజేపీ పరిపాలనలో కూడా ప్రశ్నించే గొంతులను ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం, రాహుల్ గాంధీ గారు లోక్సభలో ప్రశ్నిస్తున్న చెప్పని లోక్సభ నుంచి సస్పెండ్ చేయడమే కాకుండా ఒక తీర్పును అడ్డుపెట్టుకొని అతని ఇల్లును కూడా ఖాళీ చేసిన వైనం ఈరోజు దేశ ప్రజలందరూ కూడా చూశారు. ఒకే రోజు నూట నలభై మంది పార్లమెంట్ సభ్యుల్ని లోక్సభ ద్వారా బయటకు గెంటి వేసినటువంటి ఘనత ఉన్నటువంటి బీజేపీని పక్కకు పెట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పి ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్నారు. ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టుగా.
కేసీఆర్ చెప్తా పాయింట్ అయిందా, నువ్వు కరప్షన్ చేసి నిన్ను తీసేసినా మీరు ఇద్దరు చర్చ చేసుకోరు, మాకు సంబంధం లేదల్లా. కానీ ఇక్కడ తెలంగాణలో ఈ ప్రాంతానికి సంబంధించి మహాలక్ష్మి టెంపుల్ దగ్గర పూజ చేస్తున్నావు, ఇంకొకటో కాదు, ఏం చేసినావు, మతపరమైన అంశాలు కాకుండా ప్రజలకు ఏం లబ్ధి చేసినావు చెప్పమని సందర్భంగా డిమాండ్ చేస్తూ, వినోదరావు గారు ఈ జిల్లా కాదు నీది, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ అడుక్కోపోయి అనవసరంగా మూడో నాలుగో స్థానం పడిపోయే పరిస్థితి రాకు, పరువు తీసుకోకు. అటర్ ఫ్లాప్ నిజం చెప్పినట్టుగా ఎక్కడ ఎవడు ఇవాళ కూడా హుస్నాబాద్ లో పాదయాత్ర చేస్తే యాభై మంది లేరు, ఫోటోలు పంపించడం పంపిస్తారు. నేను అక్కడ ఎమ్మెల్యేని, యాభై మంది కూడా లేని పడితే ఎవరు వచ్చాయి? ఏం చేస్తే ఎందుకు వస్తారు? అవసరం ప్రజలు అవసరం ఉన్నప్పుడు కనబడకపోతే ఐదైదు కిలోలు పది పది కిలోలు అదనపు తూకం మీద జోకితే ఎవడన్నా నోరిపినారే? బండి సంజయ్ నోరిపిండా? ఇలా కల్లాల దగ్గర దీక్ష అంటా ఉన్నాడు. ఇది డ్రామా కాదా? ఆస్కార్ అవార్డు గ్రహీత ఆయన. అందుకే దయచేసి ఇవన్నీ భవిష్యత్తులో ఇంకా అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటాం. మా అందరి మాట ఒకటే, మీ అందరి మాట ఒకటే, ప్రజల మాట ఒకటే. కాంగ్రెస్ గెలవాలి, కాంగ్రెస్ గెలవాలి. ఇక్కడ ఎట్లయితే ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పునో కేంద్రంలో కూడా పూర్తిగా నియంతృత్వంగా పరిపాలించేటువంటి ఆ ప్రభుత్వం దిగాలి. అక్కడ కూడా ప్రజాస్వామ్యం రావాలి. నఫరత్ కా దుకాన్ బంద్ కరో, మహబత్ కా దుకాన్ ఖోలో అని రాహుల్ గాంధీ గారి పాదయాత్రలో భాగంగా దేశవ్యాప్తంగా ఇండియా కూటమి అందరూ కలిసి ఎలా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడడానికి జరిపే ప్రయత్నంలో కూడా ఈ నియోజకవర్గ ప్రజలు కలిసి రావాలని రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తారు. అంతకంటే గురుబలం నాకుంది, మా ముఖ్యమంత్రి గారికి నా మా అందరికంటే మూడింతల రెట్టింపు, కేసీఆర్ గారి కంటే నాలుగింతల రెట్టింపు ఉంది. కాబట్టి మొన్న కూడా పాపం ఆయన గురుబలం ఉన్నది, మాకు అడిషనల్ గా ప్రజాబలం కూడా ఉన్నది. కాబట్టి గురుబలం ఉన్నంత మాత్రమే ఏం జరిగిందని నోట్పేట సెక్రటరీ కట్టుకున్నాడు వాస్తు నువ్వు కూర్చుంటున్నావు. కొత్త బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఆర్డర్ ఇచ్చిండు, మేము తిరుగుతున్నాం, వాడుతున్నాం. సో గురుబలం ఆయనకుంటే ప్రజాబలం మాకు. గురుబలంతో పాటు ఏం పార్టీ టిఆర్ఎస్ ఆర్మూర్ ఎమ్మెల్యే, ఆర్మూర్ ఎమ్మెల్యేనా? ఆర్మూర్లో పోయేస్తారు, మళ్ళీ రాజీనామా చేసి గెలుస్తుడు ఫస్ట్ అర్థమైపోయాడు అక్కడ పాపం పరిశాలన్నారు. అందుకే.